వాయిస్ మీ nandam. ఈరోజు మా మన ఎదురుగా కామ్రేడ్ బివి రాఘవులు గారు ఉన్నారు. C P M party all India polit bureau సభ్యులు. మామూలుగా ఇప్పుడు చాలా హాట్ హాట్గా ఉంది దేశం. దేశం మొత్తం మీద ఎన్నికల ప్రచారంలో చాలా సీరియస్గా తిరుగుతున్నారు సార్. ఈ సందర్భంలో ఇప్పుడు తిరుపతిలో సిపిఎం అభ్యర్థి, సిపిఐ అభ్యర్థి పోటీ చేస్తున్నారు. ఆయన కోసం సపోర్ట్గా ఇక్కడ ఉదయం తిరిగినట్టు ఉంది. ఈ సందర్భంగా సార్తో కలవాలని చెప్పి మనం సీఎం వాయిస్ ప్రయత్నం చేస్తే ఒక ఐదు నిమిషాలు టైం ఇచ్చారు. ఈ ఐదు నిమిషాల్లో సార్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మీకు కూడా ఈ విషయాలన్నీ చేరేయాలి కాబట్టి సార్ని రిక్వెస్ట్ చేస్తాం. సార్, ఇప్పుడు దేశంలో చాలా ప్రమాదకరమైన బీజేపీ ఉందని చెప్పి మీరు భావిస్తున్నారు, ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు చేసిన నడిపిన ఈ పదేళ్ళు నడిపిన విధానాల ఫలితంగా వాళ్ళు నాలుగు వందల సీట్లు గెలుస్తామని చెప్పి చెప్పుకొస్తున్నారు వాళ్ళ కూటమి. అది ఆచరణ సాధ్యమేనా?
మొదటి విషయం ఏంటంటే నాలుగు వందల సీట్లకి మించి వారికి వస్తాయా లేదా, అలాగే మూడు వందల డెబ్బై సీట్లు మించి బీజేపీకి సొంతంగానే వస్తాయా లేదా అనే చర్చని బీజేపీ వాళ్ళు లేవనెత్తారు. ప్రజలు అనుకునే మాట కాదు.
ఓకే.
అంటే ఊదరగొట్టి ఊదరగొట్టి ఊదరగొట్టేస్తే ప్రజలు నమ్ముతారని చెప్పేసి ఒక ఆశతోటి నాలుగు వందలు మూడు వందల డెబ్బై నినాదాలు ఇచ్చారు. దానిలోనే బీజేపీ యొక్క బలహీనత ఉంది. నిజంగానే ప్రజలు ఇంత బ్రహ్మరథం పెట్టి ఇన్ని సీట్లు గెలిపిస్తూ ఉంటే వాళ్ళు నింపాదిగా కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని నమస్కారం పెట్టుకుని మంచి మాటలు చెప్పుకుంటూ తిరగవచ్చు. కానీ మాకు నాలుగు వందలు వచ్చేస్తాయి, మాకు నాలుగు వందలు వచ్చేస్తాయి, మాకు మూడు వందల డెబ్బై మాకే వచ్చేస్తే వచ్చేస్తాయి అని చెప్పుకుంటూ తిరగాల్సిన అవసరం ఉంది. వారికి చాలా తీవ్రమైన భయం పుట్టుకుంది, యాంగ్జైటీ పుట్టుకుంది, ఒక అభద్రతా భావం వచ్చింది, గెలవమేమో రావేమో. అందుకని ఒక వాతావరణం, ఒక పర్సెప్షన్ సృష్టించేస్తే అది న్యూట్రల్గా ఉండేవాళ్ళు, ఆలోచన చేసేవాళ్ళు, అసంతృప్తిగా ఉండేవాళ్ళు, ఎట్టాగో గెలిచేవాళ్ళు కదా అని చెప్పేసి ఓటేస్తారేమో అని చెప్పేసి అట్లా సృష్టించాలని చెప్పేసి ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు. వాస్తవంగా అందరూ మీకు ఈ సెఫాలజిస్టులు, ఎన్నికలు చూస్తున్న వాళ్ళందరూ చెప్తుంది, ఇప్పటికే మ్యాక్సిమం అన్ని అత్యధిక సీట్లు వచ్చినాయి ఉత్తర ఉత్తరాదిన.
ఉత్తరాది అవును
ఇప్పుడు అంతకన్నా ఓట్లు పెరిగినా కానీ సీట్లు పెరిగే అవకాశం లేదు. ఈ పదేళ్ల పాలనలో కొన్ని సెక్షన్స్కి రైతులకు కోపం వచ్చింది, వ్యాపారులకు కోపం వచ్చింది, కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారని చెప్పి ఢిల్లీలో చాలామంది ప్రజలకు కోపం వచ్చింది, జాట్లు చాలామంది ఆందోళన చేస్తున్నారు, పట్టీదారులు ఆందోళన చేశారు, మరాఠాలు ఆందోళన చేశారు, అనేక సమస్యలు ఈరోజు వచ్చినాయి.
అవును
వాటి మూలంగా కొద్దిగా గొప్ప తగ్గడం తప్ప పెరగలేదు. అందుకని ఇప్పుడు అందరూ అనుకుంటుంది ఏంటంటే కనీసం టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు ఉత్తరాదిని తగ్గుతాయని.
ఓకే
లేదు దానికి నష్టం పూడ్చుకునేదానికి మోడీ గారు దక్షిణాదిని ఎక్కువ సీట్లు తీసుకుని చాలా చేయాలని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఐదేళ్లలో ప్రయత్నం చేశారు. దక్షిణాదిని అంతా చూస్తే కర్ణాటకలో ఇంతకుముందు వచ్చినాయి, అక్కడ తగ్గిపోయే పరిస్థితి ఉంది. తమిళనాడులో ఎక్కడ రావు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ పోటీ చేశారు ఐదు, ఒకటి రెండు వచ్చినా ఎక్కడైనా ఇద్దరు కలిసి పాతిక సీట్లు బీజేపీ గతంలో మద్దతు ఇచ్చారు, ఇప్పుడు మద్దతు ఇస్తారు, ఇక్కడ పెరిగేదేం లేదు. కేరళలో పెరిగే సమస్య లేదు. అయితే సిపిఎం లేకపోతే కాంగ్రెస్కి రావడం, అటు ఇటు మారడం తప్ప వచ్చేది లేదు. అందుకని ఎక్కడ పెరుగుతాయి? అందుకని ఓదరగొట్టి సీట్లు సంపాదించాలని తప్ప వాస్తవ పరిస్థితుల్లో ఓట్లు వచ్చే సమస్య లేదు. పోయినసారి మూడు వందల మూడు వచ్చింది, దానికన్నా ఇంకా
తగ్గిపోతుంది,
తగ్గిపోవడం తప్ప ఇంకోటి కాదు. అందుకే అది ఒకటి. మరి ఎందుకని ఇంత ఆదుర్ద పడుతున్నారు అనేది మీ రెండో ప్రశ్న.
ఆతృత
ఈ పదేళ్లలో ప్రజలను ఆకర్షించే పనులు వాళ్ళు ఏమీ చేయలేదు.
చేయలేదు
ప్రజలను ఆకర్షిస్తాయి అని చెప్పి వాళ్ళు అనుకున్న పనుల వలన ప్రజలేమి అంత పెద్ద ఆసక్తి. ఉదాహరణకి మూడు వందల డెబ్బై రద్దు చేసేస్తే ప్రజలందరూ తండోపతాండాలుగా వస్తారనుకున్నారు. అది పెద్ద ఈరోజు ఒక ఆకర్షణ సమస్యగా రాలేదు.
లేదు,
రామ మందిరం కడితే అంతా వచ్చేస్తారు. రామ మందిరం కడితే సంతోషించారు. మందిరాలు చాలా ఉన్నాయి, పూజలు పూజలు చేసుకుంటున్నారు.
దాంట్లో ఇది ఒకటి
రేపు కూడా పూజలు చేసుకుంటారు. ఇంతకుముందు కాశీ, ప్రయాగ అటువంటి వెళ్ళేవాళ్ళు రేపు అయోధ్య కూడా వెళ్ళొచ్చు.
వెళతారు.
కానీ దాన్ని ఓట్లుగా మార్చుకోవాలని చెప్పేసి ఏదైతే ఒక దుర్బుద్ధి ఉందో, రామాలయం మీద భక్తి కాకుండా, రాములు వారి మీద భక్తి కాకుండా రామాలయాన్ని ఓట్లకు మార్చుకోవాలని చెప్పేసి దుర్బుద్ధి ఏదైతుందో అది చాలా మంది ప్రజలు అర్థం, అది కూడా పనిచేసే కనపట్టలేదు.
ప్రజలు ఆహ్వానించడం లేదంట.
అందుకని ఇప్పుడు వాటి గురించి మాట్లాడటం లేదు. ఇప్పుడు నాలుగు వందల గురించి కూడా మాట్లాడటం మానేశారు, మూడు వందల డెబ్బై గురించి కూడా మాట్లాడటం మానేశారు. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? ముస్లింలు ముస్లింలు తాళిబొట్లు వీటి గురించి మాట్లాడే పరిస్థితి వచ్చింది. తాళిబొట్టు గురించి మాట్లాడాల్సిన పరిస్థితి
ఒక ప్రధానమంత్రి అట్లా మాట్లాడడం
అంత అంత దుస్థితికి దిగజారిపోవడం అంటేనే వాళ్ళ భయం, ఆందోళన అవుతుంది.
కనపడుతుంది.
అందుకని నా వరకు నాకు అవన్నీ ఓదరగొట్టే మాటలు తప్ప, భయపడి మాట్లాడే తప్ప, మన తెలుగులో అంటుంటాం లేస్తే మనిషిని కాదు అని చెప్పేసి అనే వ్యవహారం తప్ప నిజంగా వాటిలో వాస్తవ పరిస్థితి లేదు.
ఇదండి విషయం. అసలు మూడు వందల డెబ్బై నాలుగు వందల సీట్లు అనేది అంతా ఊదర కొట్టడం తప్పితే ఆచరణ మాత్రం అంతలే. ఎంత రావచ్చు సార్ ఈ మినిమం
అంటే ఎంత రావచ్చు నాకు ఒక ఐడియా ఉంది, కానీ అది ఒక రాజకీయ నాయకుడిగా అందుట్లో అందుట్లో ఇండియా నాయ ప్రకటన మంచిది కదా.
చెప్పడానికి లేదు. వాళ్ళే చెప్పుకొచ్చినారని తెలిసింది. ఆర్ఎస్ఎస్ కూటమి వాళ్ళు ఒక సర్వే చేసినారు, దాదాపు రెండు వందలు రెండు వందల పది దాటదు అని వినికిడి అన్నారు. అది నిజమా కాదా అని అడిగి తెలుసుకున్నాం.
అదే దా దాంట్లో నంబర్లకు యాక్యురేట్గా చెప్పకపోయినా స్థూలమైన చిత్రం చిత్రం అదే.
నిజం అంశం మాత్రం అదే అదే అదే. ఆ తర్వాత ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ విషయము చాలా పెద్ద ఎత్తున మీరు లేవదీశారు. నెక్స్ట్ మీరు కూడా కోర్టుకు వెళ్ళి దాని ఫలితాలు తీసుకొచ్చినారు, దాని మీద ఫైట్ చేస్తున్నారు. ప్రజలు ఆ విషయాన్ని అర్థం చేసుకునే పరిస్థితిలో ఉన్నారా? అసలు ఎంత పెద్ద దోపిడీ జరిగింది కదా.
చాలా చాలా బాగా అర్థం చేసుకున్నారు. ఇంతకుముందు అవినీతి అంటే ఏదో ఆ అధికారి వంద రూపాయలు, ఈ అధికారి వంద రూపాయలు, లేకపోతే ఆ ఎమ్మెల్యే ఎంత డబ్బులు, లేకపోతే ఈ కాంట్రాక్టర్ ఇంత ఇట్టాడి అనుకునేవాళ్ళు. ఈరోజు దేశాన్ని పరిపాలన చేసే ఒక రాజకీయ పార్టీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని, ఈడీలని వాళ్ళని బెదిరించడం, ఆ బెదిరించిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, డబ్బులు తీసుకున్న వెంటనే ఈ కేసులు లేకుండా చేయడం అని చెప్పేసేది. అంటే నాకేమిస్తావు లేకపోతే నువ్వెక్కడికి పోతావు అని చెప్పేసే పద్ధతిలో జరుగుతుందని చెప్పేసి ఇంతకుముందు రాజకీయ విమర్శలు చేసేవాడు. నమ్మే కొంతమంది నమ్మేవాళ్ళు, కొంతమంది నమ్మని. ఇప్పుడు నమ్మని వాళ్ళు అంటూ లేరు.
లేదు,
ఇప్పుడు మొత్తం రాజ్యాంగ యంత్రాన్ని చేసుకొని కోట్ల రూపాయలు, ఆరు వేల కోట్ల రూపాయలు, ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈరోజు ఒక రాజకీయ పార్టీ పొందిందంటే ఆ డబ్బులన్నీ ఏం చేసుకుంటారు?
దాదాపు
ఆ డబ్బులు పెట్టి ఎన్నికల్లోనేమో డబ్బులు పెట్టి ఓట్లు కొంటారు. ఎన్నికలు అయిన తర్వాత సీట్లు తక్కువ అయితే పార్టీలను చీల్చి ఎమ్మెల్యేలని కొంటారు, ఎంపీలను కొంటారు. ఆ రకంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే పరిస్థితి వచ్చింది. అందుకని ఎలక్ట్రల్ బాండ్స్ మీద చాలా తీవ్రమైన వ్యతిరేకత ఈరోజు ప్రజల్లో వచ్చింది. అవినీతి మీద వ్యతిరేకత వచ్చింది. అది చాలా తీవ్రమైన ప్రభావం ఈ ఎన్నికల మీద, ప్రజల ఆలోచనల మీద చూపిస్తుంది.
చూపిస్తుందంటారు. మొత్తం మీద రాఘవులు గారు చెప్పిన విషయాలు మనం కానీ సూక్ష్మంగా పరిశీలిస్తే ప్రజలకి బాగా అర్థమైపోయింది. ఈ పదేళ్ల పాలన ఆ కొట్టొచ్చినట్టు కనబడుతుంది. అవినీతి వ్యతిరేకంగా మేము వస్తామని చెప్పి అధికారానికి వచ్చిన ప్రభుత్వం ఈ రోజు అవినీతిలో పక్కాగా కూరకపోయింది. అందులో అధికారికంగా వాళ్ళు ఈ ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకురావడం వల్ల దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు వాళ్ళు స్వాహా చేశారు. అదే సందర్భంలో ప్రజలకు కూడా ఈ విషయం అర్థమైపోయింది కాబట్టి ఇది ఓట్ల రూపంలో చూపిస్తారని చెప్పుకొచ్చారు. ఏవైనా చూద్దాం, అసలు ఫలితం ప్రజల దగ్గర ఉంది. ఓటు రూపంలో చూపిస్తారేమో కమ్యూనిస్టుల మాట ప్రజలు ఎట్లా ఆలోచిస్తారో మనం చూడాలి. మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam.